మనం ఒక వీడియో పెట్టాం నిన్న, ప్రమాదాల్లో పోలీసులు మరణిస్తున్న విషయాన్ని. దీన్ని న్యూస్ సెన్స్ అంటారనమాట. మనం ముందే దాన్ని పసిగట్టాం కాబట్టి చేశాము. ఈ రోజున క్రెడిట్ మనది అని గర్వంగా చెప్పుకోగలం. అదే పేపర్ ఈరోజు నెల రోజుల్లో నలుగురు పోలీసుల మృతి అని హెడ్డింగ్ పెట్టుకుని చూసుకోండి. ఇది మనం చిన్నదా పెద్దదా కాదు, కంటెంట్ అని కూడా కాదు, సరైన వృత్తిలో సరైన వాళ్ళు కనుక ఉంటే వార్తలని వాళ్ళు సృష్టించడం కాదు, వార్తల్ని ఎలా పసిగట్టగలరు అనడానికి ఇది నిదర్శనం. మాకు గర్వంగా ఉంది. ఎందుకు అంటే మన ప్రమాణాలు అలా ఉంటాయి. మనం తీసే వీడియో కెమెరా ప్రమాణం లేకపోవచ్చు, వెనక డిస్టర్బెన్స్ ఉండొచ్చు, కానీ వార్త వార్తే కదా, సమాచారం సమాచారమే. దీన్ని ఎవడైనా ఇవ్వగలిగాడా మనకన్నా ముందు? మనకన్నా ముందు ఎవడైనా ఇవ్వగలిగాడా అంటే ఆమూలాగ్రం వార్తలను పరిశీలించటమే కాదు, దాన్ని నిశిత దృష్టితో గమనించటం, ఇందులో నిజంగా ప్రజోపయోజనం కానీ ఏదైనా అవసరమైన జ్ఞానం కానీ ఏదన్నా ఉంటే పంచిపెట్టడం. అనవసరమైన చెత్త చాలా వాగొచ్చు, వ్యూస్ లక్షల్లో రావచ్చు, ప్రయోజనం ఎవరికి? వాడికి తప్పితే చదివేవాడికి ఉండదు, వాడి కాలక్షేపం తప్పితే. చూడండి, నిన్న మనం పెట్టిన తర్వాత అందరూ ఫాలో అయిపోయారు, అందరూ ఫాలో అయిపోయారు. ఇంకా మీరు రాజకీయపరమైన డెవలప్మెంట్స్ని కూడా మన ఛానళ్ళు, సారీ ఛానల్ కాదు గొట్టంలో చూసిన తర్వాత మిగిలిన వాళ్ళ వాళ్ళ ఎజెండాలు మార్చుకుంటున్న సంగతి మాకు తెలుసు, మీరు గమనిస్తారు. అయితే ఒక మనిషికి ఉన్న రోజు సమయంలో ఎంత కేటాయించి ఎంత గమనించగలరు? ఇది వాళ్ళు ముందు వేశారు, వీళ్ళు ముందు వేశారని ముందు వేసటం గొప్ప ఏం కాదు, కానీ వార్తల్ని పసిగట్టడం గొప్ప విషయం గురించి చెప్తున్నాను అనమాట. బై అది అనమాట. అలా వార్తా సేకరణ సామర్థ్యమే కాదు, ముందుగానే కొన్ని డాట్స్ని కలపగలిగినప్పుడు ఎవరికైనా సరే ఒక గౌరవం ఏర్పడుతుంది. లేదంటే అఫ్కోర్స్ మీరు వేరే వాళ్ళ దగ్గర సోర్స్ తీసుకోవచ్చు, ముందు ప్రచురించవచ్చు, కానీ ఎవరో వేసిన దాకా మనం చూస్తూ ఉండాలా అనేది ఆ వార్తాపత్రికలు, ఆ ఛానళ్ళు అందరూ ఆలోచించుకోవాలి. బాయ్.